విజయవాడ నగరంలో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసిన ఇండియా సిల్క్ గ్యాలరీని మాజీ జెడ్పీటీసీ చైర్మన్ గద్దె అనురాధ ప్రారంభించారు. ఎంతో అనుభవం కలిగిన కళాకారులు తయారు చేసిన వస్త్రాలను ఈ ఎక్స్పోలో ఉంచడం జరిగిందని ఆమె చెప్పారు. 4 రోజుల పాటు నిర్వహించే ఎక్స్పోని నగర ప్రజలు సందర్శించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. ఇండియా సిల్క్ గ్యాలరీ మొట్టమొదటిసారిగా విజయవాడలో ఏర్పాటు చేశారు. బృందావన్ కాలనీలోని ఏ కన్వెన్షన్లో ఏర్పాటు చేసిన ఈ ఎక్స్పోని మాజీ జెడ్పీసీటీ చైర్మన్, టీడీపీ సీనియర్ నేత గద్దె అనురాధ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 14 రాష్ట్రాల నుంచి వచ్చిన వ్యాపారస్తులు నగరంలో ఎక్స్పో అండ్ సేల్ ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. గతంలో విజయవాడలో ఎన్నో ఎక్స్పోలు ఏర్పాటు చేసినప్పటికీ వాటిని తలదన్నే రీతిలో నాణ్యత మరియు అధునాతన డిజైన్లలో ఈ ఎక్స్పో ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. సైంటిఫిక్ని జతచేసి హ్యాండ్లూమ్ డిజైన్లలో మగువలు మెచ్చే విధంగా ఎక్స్పోలో వస్త్రాలు ఉన్నాయన్నారు. ప్రతి ఒక్కరిని ఎంతగానో ఆకర్షించే విధంగా కళాకారులు వస్త్రాలు తయారు చేశారని చెప్పారు. హ్యాండ్లూమ్స్ మార్క్ అనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుందని అన్నారు. కంచి, ధర్మవరం, పోచంపల్లి, బెనారస్తో పాటు విభిన్న రకాల పట్టు చీరలు ఇక్కడ లభిస్తున్నాయని తెలియజేశారు. చేనేత కళాకారులకు ప్రభుత్వం అండగా నిలుస్తుందని ఆమె పేర్కొన్నారు. కళాకారులను ప్రోత్సహించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఆమె సూచించారు. అనంతరం సెంట్రల్ సిల్క్ బోర్డు మాజీ డిప్యూటీ డైరెక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ కస్టమర్లకు మంచి సిల్క్ అండ్ హ్యాండ్లూమ్ మార్క్ వస్త్రాలను అందించాలనే లక్ష్యంతో ఇక్కడ ఎక్స్పోను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఆషాఢమాసంలో రానున్న శ్రావణ మాసం దృష్టిలో ఉంచుకొని 4 రోజుల పాటు ఈ ఎగ్జిబిషన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. మంచి నాణ్యత, మన్నిక కలిగిన వస్త్రాలను డిస్కౌంట్ ధరలకు అందుబాటులో ఉంచినట్లు ఆయన పేర్కొన్నారు. ఈ అవకాశాన్ని నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన.
అందరికీ విజయవాడ ఇది కన్జ్యూమర్స్కి అందరికీ నేను డిప్యూటీ డైరెక్టర్గా సెంట్రల్ సిల్క్ బోర్డులోనే సిల్క్ మార్క్ ప్రమోషన్ చేసి రిటైర్డ్ అయ్యాను. సో నేను వీవర్ కమిటీ నుంచి వచ్చాను కాబట్టి మా వీవింగ్ కమిటీ వాళ్ళకి మంచి ప్లాట్ఫామ్ ఇద్దాం ఉద్దేశంతోనే హైదరాబాద్, నేను శ్రీకాకుళం వాస్తవులైన ఉద్యోగరీత్యా హైదరాబాద్ సెటిల్ అయ్యి అక్కడి నుంచి ఈ తాలూకా brand Indian silk brand expo నేను ఆల్ ఓవర్ ఇండియా వెళ్తూ మన ఒక మంచి ప్లాట్ఫాము మన వీవర్స్కి కమ్యూనిటీకి ఇచ్చి ఒక మంచి ఒక సిల్క్ మార్కు, హ్యాండ్లూమ్ మార్కు కలిగి ఉన్న వస్త్రాలని మెయిన్లీ హ్యాండ్లూమ్స్ని ప్రమోట్ చేస్తూ అన్ని ప్రదేశాలకు వెళ్ళి విజయవాడ ఫస్ట్ టైం మన ఆషాఢ మాసం, శ్రావణ మాసం వస్తుందండి. ఇక్కడ విజయవాడలో పెట్టాను. అద్భుతంగా మంచి రెస్పాన్స్ ఇచ్చారు ఇక్కడ.
సిల్క్ గ్యాలరీ మొట్టమొదటిసారిగా విజయవాడలో A1 convention హాల్లో ఇక్కడ వివిధ రాష్ట్రాల నుండి మంచి హ్యాండ్లూమ్, అదేవిధంగా silk mark, handloom mark, silk mark మనకి చక్కటి 8 స్టేట్ల నుంచి, 14 స్టేట్స్ నుంచి అనేక రకాలు చాలా ప్యూర్ క్వాలిటీగా ఈ రోజున ఇక్కడ కొలువు తీరున్నాయి. మొట్టమొదటిసారిగా మనకి ఈ ఇండియా సిల్క్ గ్యాలరీ అనేది హైదరాబాద్లో ఎన్నో రకాలుగా ఎన్నో ఎగ్జిబిషన్స్ జరిగినాయి. మరి విజయవాడలో మొట్టమొదటిసారిగా మన ఇండియన్ సిల్క్ బోర్డులో డీడీగా వర్క్ చేస్తూ శ్రీనివాస్ గారు మరి ఈ రోజున ఇక్కడ ఏర్పాటు చేయటాన్ని వారిని మనం అభినందించాలి. ఎందుకంటే ఈ రోజున మహిళలు మరి భిన్నత్వంలో రకరకాలైన మరి కళల్ని ఆదరిస్తూ ఉన్నారు. మరి అటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్క మహిళ కూడా ఒక చక్కటి అంటే ప్యూర్ క్వాలిటీని కట్టాలని ఒక ఆసక్తి అనేది ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. అటువంటిది ఇక్కడ మనం వెనక్కి తిరిగి చూసుకోకుండా మొత్తం కూడా చక్కటి సిల్క్ మార్క్, అదేవిధంగా హ్యాండ్లూమ్ మార్క్, మనకి ఎక్కడ పవర్ లూమ్ అనేది కనబడదు. ఎవరికైనా కూడా ఇవాళ ఇది పవర్ లూమా హ్యాండ్లూమా అనేది మనం జడ్జి చేసుకోలేము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి తృప్తిగా ఇది మనం టోటల్ హ్యాండ్లూమ్ అనే ఒక తృప్తితో మనం వెళ్ళొచ్చు. అంతేకాకుండా మరి ఇక్కడికి తీసుకొచ్చిన ప్రతి ఒక్క వీవర్ కూడా మరి ఇది చాలా ఇన్నోవేటివ్గా మరి సైంటిఫిక్ నాలెడ్జ్ని జత చేసి ఈ రోజున హ్యాండ్లూము పవర్ లూమ్ని ఎదుర్కొని ఉంది, బతుకుతూ ఉంది, ముందుకెళ్తూ ఉంది అంటే దానికి కారణం ఈ రోజున ఈ వీవర్స్ అంతా కూడా హ్యాండ్లూమ్ వీవర్స్ ఎప్పటికప్పుడు వాళ్ళని అప్ టు డేట్ చేసుకుంటూ మరి విభిన్నమైన కళల్ని దానిలో చొప్పిస్తూ మరి చక్కటి చీరలు తయారు చేయటం, అదేవిధంగా మహిళలు కూడా చాలా ఆసక్తిగా వాళ్ళందరూ కూడా ఈ రోజున ఇంకా చెప్పాలంటే వాళ్ళు స్ట్రెస్ బస్టర్స్ అనుకుంటాం. చీరల షాప్లోకి రావటం అనేది మనందరం కూడా చాలా ఆస్వాదిస్తాము ఆ కళల్ని. దాని మూలంగా కూడా ఈ రోజున మరి ఈ చీరల్ని ఎక్కువగా చేనేత కార్మికులు కానివ్వండి, చేనేత కళాకారులు కానివ్వండి, ఇన్ని రకాలుగా వాళ్ళు అప్ టు డేట్ అవ్వగలుగుతున్నారు. మరి ఒక రకంగా చెప్పాలంటే వ్యవసాయం తర్వాత మనం ఈ చేనేత వృత్తుల్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తే మన పక్కనే ఉన్న మంగళగిరి కానివ్వండి, ఉప్పాడ, మరి అదేవిధంగా వెంకటగిరి, ఇలా మరి ఎన్నో చేనేత వస్త్రాల్ని వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. మన లోకేష్ బాబు గారు కూడా మంగళగిరిలో, అదేవిధంగా మన పక్కన ఉన్న తెలంగాణలో కూడా చూసుకుంటే మన అందరికీ తెలుసు అక్కడ కొన్ని రకాలు పోచంపల్లి కానివ్వండి, మరి గద్వాల చీరలు.